తమ్మన్న భార్య అనంత ఉమ్మడి కుటుంబంలో పెద్దకోడలిగా అడుగుపెట్టింది. తమ్మన్నగారిది పౌరోహిత్యం. అనంత మొదట్లో ఆడపడుచులతో స్నేహంగా ఉండేది. మరుదులని తమ్ముళ్లలాగా చూసేది. అత్తగారు అనంతని బాగా చూడలేదు. చనువిస్తే నెత్తికెక్కుతుందని భయపడింది. తన చిన్న కొడుకులకి చదువులు అబ్బాలని, ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లిళ్ళవ్వాలని, అంతదాకా తన పెత్తనం మీదే ఇల్లు నడవాలని ఆలోచించింది. దానికి అనంతని చాలా ఎడం చేయాలని అనుకుంది. దాంతో అనంత చాలా వివక్షత ఎదుర్కొంది. ఆమెకి అత్తగారిమీద కోపం, ఆడపడుచులమీద, మరుదులమీద తిరిగింది. ఒక్కొక్కళ్ళకి చదువులు పెళ్లిళ్ళు అయ్యాయి. ఎవరి సంసారాలు వాళ్లకి ఏర్పడ్డాయి. జబ్బు చేసి అత్తగారు గతించారు. అయినా అనంతకి ఆడపడుచులు మరుదులు అంటే ద్వేషం పోలేదు. వాళ్లు వస్తే ముభావంగా ఉండేది. అదే తన తమ్ముడో చెల్లేలో వస్తే విపరీతంగా ఆదరించేది. వాళ్లు వెళ్ళిపోతామంటే ఏడుస్తూ ఆపేసేది. ఆడపడుచులు సీత, అరుంధ వదినగారిలో ఈ మార్పు కనిపెట్టారు. తమలో తాము బాధపడ్డా అసలు కారణం తన తల్లే అని ఇద్దరూ అనుకున్నారు. అనంత పిల్లలకి మేనత్తలంటే పంచప్రాణాలు. అనంత ఆఖరికి తన పిల్లలని కూడా వాళ్ళకి దూరంగా ఉండాలని హెచ్చరించింది. అనంత పెద్ద కొడుకు సంగీతరావుకి పెద్ద చదువులు చదవాలని ఆశ. దానికి పట్నంలో కళాశాలలో ప్రవేశపరీక్ష రాయాలి. అందులో వాడు ప్రథమ శ్రేణిలో వచ్చేడు. చదువు ఐదేళ్లు. కళాశాల రుసుం చాలానే కట్టాలి. వసతి గృహంలో ఉంటే ఆ ఖర్చు అదనం. తమ్మన్న కొడుకుని చదువించడం తన వల్ల అవదనేశాడు. తనతో వచ్చి పౌరోహిత్యం నేర్చుకోమన్నాడు. సంగీతరావు ఏడుస్తుంటే అనంత ఓదార్చింది. తన తమ్ముడు చెల్లి పట్నంలో ఉన్నారని, వాళ్లలో ఎవరి ఇంట అయినా ఉంటే సరిపోతుందని తను మాటాడుతానని బయలుదేరింది. చెల్లి అనంతని చాలా ఆదరించింది. కాని అక్క కోరిక వినగానే గుడ్లు వెల్లుబెట్టేసింది. మా ఇంట్లో ఎక్కడక్కా, మా అత్తగారు మావగారు ఉన్నారు, ఇల్లు చాలదు, అయినా మా అత్తగారు ఒప్పుకోరు కూడా అంది. చెల్లి ఇంట్లో పెత్తనమంతా చెల్లిదే, మిద్దెమీద గది ఎవరూ వాడరు. అయినా ఇలా అన్నాదే అని అనంత బాధపడింది. తర్వాత చెల్లి అనంతతో చాలా ముభావంగా మొహం తిప్పుకుంటూ తిరిగింది. అనంత తమ్ముడింటికి వెళ్ళింది. అప్పటికే చెల్లి ద్వారా అక్క కోరిక విన్న తమ్ముడు మరదలు అసలు అనంతని సరిగ్గా పలకరించనేలేదు. తప్పక అనంతే తన అవసరం చెప్పింది. తమ్ముడు జవాబు చెప్పనేలేదు. మరదలు చేతులు తిప్పుతూ, అయ్యో మా పరిస్థితి అసలు బాగాలేదు వదినగారు, మేమే ఉంటే తింటున్నాం, లేకపోతే లేదు, ఇహ వీడికి ఏం చేయగలం, అయినా ఈ రోజుల్లో ఈ చదువులకెక్కడా విలువలేదు, లక్షణంగా ఉన్న ఊళ్ళో పౌరోహిత్యం మంచిది అంది. అనంత కళ్లనీళ్లతో ఇంటిదారి పట్టింది. బాడుగబళ్ళు ఉండే చోటుకి వెళ్లేసరికి అక్కడ సీత, అరుంధ కనిపించారు. సీత సంతోషంగా, వదినా ఎప్పుడొచ్చావు అంటూ పట్టేసుకుంది. అనంత వెళ్ళిపోతోందని విని, అదేమిటి వదినా ఇంత దూరం వచ్చి మా ఇళ్లకి రావా, పదా అంది. అబ్బే మీ ఊరు దూరం కదమ్మా అని నసిగింది. అంత దూరమేం కాదు, మగపిల్లలు నడిచే పట్ననొస్తారు, పదా పదా అంటూ బండి తన ఇంటికి మాటాడింది. అనంత వాళ్లతో మొదట సీత ఇంటికి వెళ్ళింది. అక్కడ మాటల మధ్య అంతా చెప్పింది. వెంటనే సీత, పోనీ వదినా, వాళ్ళకవ్వకపోతేనేం మా ఇంట్లో ఉంచు, మాకేం ఫరవాలేదు. మీ తమ్ముడు రోజూ పట్నం వెళ్తారు కదా, వీడిని తనతో దింపగలరు అంది. అనంతకి ఏం మాటాడాలో తెలియలేదు. వచ్చిన దగ్గర్నించి చూస్తోంది. సీత అత్తగారితో ఇరుగు పొరుగులతో ఎంతో ఆప్యాయంగా మాటాడుతోంది. చకచక అన్ని పనులు చేసుకుంటున్నది. అరుంధ కూడా, అవును వదినా, సంగీతుణ్ణి ఇక్కడే ఉంచు. మా ఆయనకి కళాశాల తాలూకు ప్రధానోపాధ్యాయుడు బాగా తెలుసు. ఆయన వీడి కళాశాల రుసుం తగ్గించేట్టు చేస్తారు. అసలవన్నీ మేం చూసుకుంటాం అంది ఆదరంగా. అనంత దుఃఖం పట్టలేక వెక్కి వెక్కి ఏడిచింది. ఇన్నాళ్లు నావాళ్లు అనుకున్నందుకు మా చెల్లి తమ్ముడు బాగా బుద్ధి చెప్పారు. మిమ్మల్ని తక్కువగా చూసినా మీరు నన్ను మీ మనిషినే అనుకున్నారు. నన్ను మన్నించండి అంది మనస్ఫూర్తిగా. సీత అరుంధ వదినలో మార్పు చూసి ఆనందపడ్డారు. సంగీతరావు చదువు చక్కగా కొనసాగింది.